అందరికీ నమస్కారము. Talapatranidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బొడ్డు తాయెత్తును గురించి తెలుసుకుందాము. తాయెత్తుని మనం చాలా అవహేళన చేస్తున్నాము, వెక్కిరిస్తున్నాము. గతంలో పుట్టిన ప్రతి బిడ్డ ఊడిన బొడ్డు మొలతాడుకు కట్టేవాళ్ళు. దానికే మరో పేరు బొడ్డు తాయెత్తు. మందులు లేని వైద్యానికి అందని ఎన్నో రోగాలు ఈ బొడ్డును అరగతీసి నాకిస్తే తగ్గేవి. ఎవరి బొడ్డు వారికే పనికొచ్చేది. కనుక దాన్ని వారికి అందుబాటులో ఉంచుకోవటం చాలా తేలికైన ఖర్చులేని పని. ఒక తాయెత్తు చేసి దానిలో పెట్టి ఎవరి బొడ్డుని వారి మొలకే కట్టేవారు. స్తోమత ఉన్నవారు వెండి తాయెత్తులు చేయించుకునేవారు, లేనివారు ఏ రాగివో వాడుకునేవారు. ఏ మందుకు తగ్గని వ్యాధి ఎలా తగ్గిందంటే తాయెత్తు మహిమ అనేవారు. ఈ తాయెత్తు మహిమ అనే పదానికి అసలైన అర్థం ఇదే. ఈ బొడ్డు తాడును పరీక్షించి వ్యక్తికి భవిష్యత్తులో రాబోయే వ్యాధులను గుర్తించవచ్చట. కొన్ని రకాల క్యాన్సర్లకు మూలకణాల చికిత్స చేస్తారు. అప్పుడు ఆ వ్యక్తి తోబుట్టువుల మూలకణాలు అవసరమవుతాయి. అన్ని సందర్భాల్లో తోబుట్టువులు అందుబాటులో ఉంటారని అనుకోలేము. ఎవరి జీవితం ఎప్పటికి ముగుస్తుందో చెప్పలేరు. అందుకే బొడ్డు తాడుని దాస్తే అది ఆ వ్యక్తికి భవిష్యత్తులో అవసరమవుతుంది. అది కూడా ఆ వ్యక్తి దగ్గర ఉంటే ఆపద సమయంలో వెతికే అవసరం ఉండదు, త్వరగా దొరుకుతుంది, మారిపోయే అవకాశము ఉండదు. అదే కాక వెండిలో చుట్టించి కట్టడం వెనక ఆయుర్వేదం కూడా దాగి ఉంది. ఆధునిక సైన్స్ కూడా దీనినే నిరూపించి స్టెమ్ సెల్స్ బ్యాంకులను ఓపెన్ చేశారు. ఈ స్టెమ్ సెల్స్ క్యాన్సరు, జుట్టు ఊడిపోవటం, కిడ్నీ, రక్త సంబంధ వ్యాధులు, ఎముకల సమస్యలకి ఇలా ఎన్నో అంతుబట్టని ఓ పట్టాన తగ్గని రోగాలకు కూడా పనిచేస్తుందని ప్రచారం చేసుకుంటూ వాటిని భద్రపరచడానికి బ్యాంకులు తెరిచి కోట్ల వ్యాపారం చేస్తున్నారు. ఇవాళ ఓ బొడ్డుతాడును భద్రపరచడానికి బ్యాంకు లాకర్ అద్దె సుమారు 20,000 రూపాయలుంది. ఆ అవసరం లేకుండా తాయెత్తులో పెట్టుకొని మొలకు చుట్టుకుని భద్రపరుచుకుంటే అది అనాగరికమైంది, అవహేళనమైంది, ఎగతాళి చేయబడుతుంది. తెలుసుకున్నాం కదా ఈ బొడ్డుతాడు గురించి. ఈ విధంగా మన పూర్వీకులు చెప్పిన ప్రతి విషయంలోనూ ఎన్నో నిగూఢమైన అర్థాలు దాగున్నాయి, ఎన్నో ఆయుర్వేదాలు ఉన్నాయి. ఇందుకే అంటారు గాబోలు, మన పెద్దలు చెప్పిన మాట చద్దన్నం మూట అని. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు కొంతమంది సోది అని వెక్కిరిస్తూ ఉంటారు. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.